సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
అభం శుభం తెలియని నాలుగేళ్ల పసిబిడ్డ పైన ఓ ప్రైవేటు పాఠశాల ఆయా అత్యంత క్రూరంగా వ్యవహరించిన తీరు తల్లిదండ్రుల గుండెల్ని పిండేస్తోంది. నిన్న చూసాం, దానికి సంబంధించిన వార్తను కూడా మనం చూడడం జరిగింది, ఎంత దారుణంగా ఆ పాపను కొట్టిందో. అయితే దీనికి సంబంధించి తాజాగా అసలు విషయాలు బయటకు రావడం జరిగింది. అసలు ఆ పాపను ఎందుకు ఇంత దారుణంగా హింసించింది ఈ ఆయా అనేటువంటి విషయాలకు సంబంధించిన ఎంక్వైరీలో సంచలన విషయాలు వచ్చాయి. ఆ ఆయా ఆ యొక్క పాప వాళ్ళ తండ్రితో ఉన్నటువంటి కోపంని ఈ పాప మీద చూపించినట్టుగా తెలుస్తుంది. ఆ ఆయమ్మ పాప చెంపల ఎడాపెడా కొడుతున్నటువంటి దృశ్యాలు ప్రస్తుతం వైరల్గా మారాయి. మానవత్వాన్ని పూర్తిగా మరిచి ఆ పాప పైన చేసినటువంటి రాక్షసత్వము ఇప్పుడు అందరి గుండెలు కూడా పిండేస్తుంది. షాపూర్ నగర్ ఎన్ఎల్బి నగర్లోని ఓ ప్రైవేటు స్కూల్లో లక్ష్మి అనే మహిళ ఆరేళ్లుగా ఆయాగా పనిచేస్తుంది. అదే పాఠశాలలో కాపలాదారులుగా అంటే సెక్యూరిటీగా పనిచేస్తున్నటువంటి ఒడిశాకు చెందిన కలియో సంతోషి దంపతులు తమ నాలుగేళ్ల కుమార్తెను కూడా అదే స్కూల్లో నర్సరీలో చేర్పించారు. అయితే కొంతకాలం క్రితం ఆయా లక్ష్మికి ఆ యొక్క పాప చిన్నారి తండ్రి మధ్య కొంత గొడవ జరిగినట్టుగా తెలుస్తుంది. తండ్రి పైన ఉన్నటువంటి ఆ కోపాన్ని మనసులో పెట్టుకున్నటువంటి ఆ ఆయా ఆ రాక్షసత్వాన్ని ప్రదర్శించింది. శనివారం ఉదయం ఆ పాపను స్కూలు ప్రాంగణంలోకి తీసుకువెళ్లి అత్యంత దారుణానికి ఒడిగట్టింది. మానవత్వాన్ని మరిచి పాప కాళ్లపైన నిలబడి చితక బాధింది. తనకు కూడా పిల్లలు ఉన్నారు, తనకు కూడా అలాంటి పసిపిల్లలను సాకాను, అలాంటి పిల్లలను పెంచి పెద్ద చేశాననేటువంటి మానవత్వాన్ని, తల్లితత్వాన్ని కూడా మరిచి విచక్షణ కోల్పోయి ఆ పాప పైన చేసినటువంటి దాడి సంచలనంగా మారింది. పాప తలను అత్యంత దారుణంగా భూమికేసి కొట్టడంతో ఆ పసిబిడ్డ కేకలు ఆకాశాన్ని తాకాయి. దీంతో ఈ దారుణాన్ని పక్కనే ఉన్న భవనం పై నుంచి ఓ యువకుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో, అదేవిధంగా ఆ పాప తల్లిదండ్రులకు చూపించడంతో ఈ యొక్క వార్త వెలుగులోకి రావడం జరిగింది. వెంటనే అలర్ట్ అయినటువంటి ఆ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ పాపకు జరిగినటువంటి దారుణం పైన న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇక ఈ ఘటన ఇంతటితో ఆగలేదు. ఇప్పుడు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా సంచలనంగా మారింది. ఇలాంటి వ్యక్తులను, ఇలాంటి రాక్షసులను ఖచ్చితంగా బయట ఉండనివ్వకూడదు, వారికి తగిన శిక్ష విధించాలంటూ కూడా డిమాండ్లు వినిపిస్తున్నాయి. అభం శుభం తెలియని పసిపాప, తనకేం తెలుసని చిన్న పాప, ఏమీ తెలియనటువంటి ఆ పాపకి ఇలాంటి దారుణమైనటువంటి శిక్ష విధించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఇప్పుడు చాలామంది కామెంట్లు చేస్తున్నారు. ముక్తఖండంతో ఒకటే డిమాండ్ చేస్తున్నారు, చాలామంది కామెంట్లు చేస్తున్నారు. నిన్న చేసినటువంటి వీడియో పైన కూడా చాలామంది తమ అభిప్రాయాన్ని పెట్టడం జరిగింది. ఇలాంటి దుర్మార్గులను ఎట్టి పరిస్థితుల్లో బయట తిరగనివ్వడానికి వీలు లేదంటూ కూడా చాలామంది కామెంట్లు పెట్టారు. ఇంకా చాలామంది తిట్టేశారు కూడా ఆ ఆయాను. ఇలాంటి వ్యక్తులు అసలు అలాంటి ఆయా అంటే తల్లిదండ్రుల తర్వాత ఆ బాధ్యతను తీసుకునేటువంటి ఉన్నతమైనటువంటి ప్లేస్ అది.
ఆ పిల్లలను తల్లిదండ్రులు నమ్మకంగా వదిలి వెళ్ళిపోతే ఆ స్థానాన్ని, తల్లిదండ్రుల స్థానాన్ని భర్తీ చేస్తూ వారు మరలా వచ్చేంత వరకు కూడా, సాయంత్రం వచ్చేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఆ పిల్లని కంటికి రెప్పలా కాపాడవలసినటువంటి పాత్రలో ఉన్నటువంటి ఆమె, ఆమె కూడా ఒక మహిళ, పెద్ద ఏజ్లానే ఉంది. తనకు కూడా పిల్లలు ఉండి ఉంటారు, ఆ పిల్లలకు కూడా పిల్లలు ఉండి ఉంటారు. ఆ పిల్లలతో ఆడుకొని ఉంటుంది, ఆ పిల్లలతో సరదాగా గడిపి ఉంటుంది, పిల్లల యొక్క మనస్తత్వం కూడా తెలిసి ఉంటుంది. ఆమె కూడా ఒక కన్న తల్లిగా ఉండి ఉంటుంది. అలాంటి మనిషి ఇలాంటి మానవత్వం లేకుండా ఆమె ఒక తల్లి అనేటువంటి పరిస్థితి కూడా మర్చిపోయి తన తండ్రి మీద కోపం ఉంటే తనతో తీర్చుకొని ఉండి ఇంకే వేరే ఆల్టర్నేట్ చూసుకొని ఉంటుండే ఆ గొడవలు. కానీ పసిపాప పైన, అభం శుభం తెలియని అమాయకురాలైన ఆ పసిపాప పైన ఇంత విచక్షణారహితమైనటువంటి దాడి చేయడం అనేది ఒళ్ళు గగుర్లు పుట్టించేలా కనపడుతుంది. అందుకే ఈ యొక్క ఘటనకు సంబంధించి అందరూ కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. ఆమెను ఖచ్చితంగా శిక్షించాలి, ఇలాంటి ఘటనలు ఎక్కడ జరగకుండా ఇంకా చూసుకోవాలి. తల్లిదండ్రులు అందరూ కూడా చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పుడు అలాంటి చిన్నపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా హైదరాబాద్లో స్కూల్కు పంపించిన తర్వాత అయ్యో సాయంత్రం మరలా మన పాప సేఫ్గానే వస్తుందా, ఇలాంటి పరిణామాలు ఏమైనా జరుగుతాయా అనేటువంటి ఒక ఆందోళన తల్లిదండ్రులకు ఇప్పుడు ఏర్పడింది. అందుకే ఈ యొక్క ఘటనను చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. చాలామంది ఈ యొక్క ఆ వీడియో చూసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు వేరే వాళ్ళు కూడా బాధపడుతూ కన్నీళ్లు కారుస్తున్నారు. ఇంత దారుణంగా పాపను హింసిస్తారా, ఈమె మనిషి అని చెప్పేసి వారు విపరీతంగా తిట్టిపోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా కూడా ఈ ఘటనకు సంబంధించి కారణమైతే ఒకటి బయటికి రావడం జరిగింది. ఆ పసి పాప తండ్రితో ఈ ఆయా గొడవ పడడం కారణంగా ఆ గొడవను మనసులో పెట్టుకుని ఆ తండ్రిని ఏమనలేక ఏం చేయలేక ఇలాంటి పసిపాప పైన ఆ రాక్షసత్వాన్ని చూపించింది ఈ యొక్క ఆయా.